ధర్మ సంకటం అంటా ఉంటారు కదా, ప్రజెంట్ team india ఫ్యాన్స్ అందరూ ఇప్పుడు అదే రకమైన ధర్మ సంకటంలో పడబోతున్నారు. ఎప్పుడు అంటే జరగబోయే వన్డే సిరీస్ కోసం bcci team india స్క్వాడ్ను ప్రకటిస్తుంది కదా, ఆ ప్రకటన తర్వాత ఖచ్చితంగా ప్రతి team india ఫ్యాన్ కూడా ధర్మ సంకటంలో పడతారన్నమాట. అయితే ఈ మాట నేను ఎందుకు అంటున్నా అనేది మీకు క్లారిటీగా వివరిస్తా. అయితే మన అందరికీ తెలిసిందే, ఖచ్చితంగా ప్రతిసారి కూడా, అంటే అది ఏ సిరీస్కైనా కానివ్వండి, టెస్ట్ సిరీస్కైనా, వన్డే సిరీస్కైనా, టీ ట్వంటీ సిరీస్కైనా bcci మన భారత జట్టును ప్రకటించిన తర్వాత ఖచ్చితంగా కొన్ని పేర్లు అనేటివి ట్రెండింగ్లోకి వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే ఈ ప్లేయర్ని ఎందుకు సెలెక్ట్ చేయలేదు, ఈ ప్లేయర్ని తీసుకుంటే బాగుండు కదా, అసలు ఆ ప్లేయర్ని ఎందుకు తీసుకున్నారు, ఈ ప్లేయర్ని తీసుకుంటే అయిపో అనే పేర్లు కొన్ని ఖచ్చితంగా ట్రెండింగ్లోకి వస్తాయి. ఇప్పుడు అటువంటి పేర్ల మధ్యలోనే ఫ్యాన్స్ చిక్కుకోబోతున్నారు. నేను ఈ మాట ఎందుకు అంటున్నా అంటే, ఇప్పుడు మనం సౌత్ ఆఫ్రికాతో వన్డే సిరీస్ ఆడబోతున్నాం. ఈ సిరీస్లో team india లో రెండు పొజిషన్లు ఏర్పడినాయి. ఒకటేమో ఓపెనర్ shubman gill, ఇంకోటేమో నాలుగో పొజిషన్ shreyas Iyer పొజిషన్ అన్నమాట. వీళ్ళిద్దరిట్లలో shreyas Iyer అయితే ఖచ్చితంగా ఈ సిరీస్ అనేది ఆడట్లేదు. అదేవిధంగా shubman gill కూడా డౌటే, మనోడు ఇప్పుడు సౌత్ ఆఫ్రికాతో జరిగే రెండో టెస్ట్గా దూరం కాబోతున్నాడు. అదేవిధంగా ఈ మంత్ ఎండింగ్లోనే ఉన్న ఈ వన్డే సిరీస్లో కూడా shubman gill ఆడడం డౌటే. అయితే ఇప్పుడు ఈ రెండు పొజిషన్లను ఎవరితోటి ఫిల్ చేయాలి అనేదే పెద్ద ప్రశ్న. ఆ ప్రశ్నకు సమాధానం నలుగురు ప్లేయర్లు. అంటే ఉన్న రెండు పొజిషన్ల కోసం నలుగురు ప్లేయర్లు పోటీ పడతా ఉన్నారు. ఆ ప్లేయర్లు కూడా ఎప్పుడు నేను ఇంతకుముందు చెప్పినా కదా కొన్ని పేర్లు ట్రెండ్ అవుతాయని, ఆ ట్రెండ్ అయ్యే పేర్లలోని ప్లేయర్లే. ఓపెనింగ్గా గిల్ స్థానంలో ఆడడానికేమో ఇద్దరు ప్లేయర్లు పోటీ పడతా ఉన్నారు. ఆ ఇద్దరు ప్లేయర్లు ఎవరు అంటే yashasvi jaiswal, ruturaj gaikwad. అదేవిధంగా నెంబర్ ఫోర్ పొజిషన్ కోసం ఇద్దరు పోటీ పడతా ఉన్నారు. వాళ్ళిద్దరు ఎవరు అంటే sanju Samson, tilak varma. అయితే ఈ పేర్లు ఎన్నిటితోటే మీకు క్లారిటీ వచ్చేసి ఉంటుంది నేను స్టార్టింగ్లో ధర్మ సంకటం అనే పదం ఎందుకు వాడినా అనేది. ఎందుకంటే ఓపెనర్గా గిల్ లేకపోతే yashasvi jaiswal, ruturaj gaikwad వీళ్ళిద్దరిట్లో ఎవరిని సెలెక్ట్ చేసినా కూడా అది తప్పని కొంతమంది అంటారు, కరెక్ట్ అని కొంతమంది అంటారు. ఎందుకంటే వన్డే ఫార్మాట్లో team india స్క్వాడ్ వచ్చిన ప్రతిసారి కూడా రుతురాజ్ని ఎందుకు తీసుకోలేదు, యశస్వి జైస్వాల్ని ఎందుకు తీసుకోలేదు అంటే yashasvi jaiswal పేరు ఫిఫ్టీన్ మెంబర్స్ స్క్వాడ్లో ఉంటుంది కానీ మనోనికి ఛాన్స్లు ఇయ్యరు. కాబట్టి ఎందుకు ఛాన్స్లు ఇస్తలేరు అనే క్వశ్చన్ ప్రతిసారి రేజ్ అవుతుంది. అయితే ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యలోనే పోటీ ఉన్నదన్నమాట గిల్ పొజిషన్ కోసం. ఒకవేళ గిల్ పొజిషన్ కోసం యశస్వి జైస్వాల్ని ఆడిస్తే రుతురాజ్ గైక్వాడ్కి అన్యాయం చేసినట్టు అవుతుంది. అదే రుతురాజ్ని ఆడిస్తే జైస్వాల్కి అన్యాయం చేసినట్టు అవుతుంది. జైస్వాల్ను చాలా రోజులుగా వన్డే ఫార్మాట్కు సంబంధించిన ఫిఫ్టీన్ మెంబర్స్ స్క్వాడ్లో పెడతా ఉన్నారు కానీ ఓపెనింగ్కు ఛాన్స్ ఇవ్వట్లా. ఇప్పుడు మనోనికి ఆ ఛాన్స్ వచ్చింది గిల్ లేకపోవడం వల్ల, కాబట్టి మనోనికి ఆ ఛాన్స్ ఇస్తే బాగానే ఉంటుంది. కానీ ఇక్కడ రుతురాజ్ గైక్వాడ్ లేటెస్ట్గా ఇండియా ఏ తరపున సౌత్ ఆఫ్రికా ఏ పైన ruturaj gaikwad అద్భుతమైన బ్యాటింగ్ అనేది చేసిండు అనమాట. మూడు మ్యాచ్లలో ఒక సెంచరీ, ఒక హాఫ్ సెంచరీ చేసిండు, సూపర్ బ్యాటింగ్ చేసిండు. ఇంత మంచి బ్యాటింగ్ చేసి మంచి టచ్లో ఫామ్లో ఉన్న రుతురాజ్ గైక్వాడ్కు shubman gill ప్లేస్ని ఇవ్వకపోతే ఇది కూడా ఒక రకమైన అన్యాయమే. కాబట్టి అక్కడ జైస్వాల్ని సెలెక్ట్ చేస్తే రుతురాజ్కి అన్యాయం అయిపోతుంది, రుతురాజ్ని సెలెక్ట్ చేస్తే జైస్వాల్కి అన్యాయం అయిపోతుంది. అందుకే దీన్ని నేను స్టార్టింగ్లో ధర్మ సంకటం అని చెప్పేసిన. అదే ధర్మ సంకటం ఇక్కడ ఫోర్త్ పొజిషన్ కూడా. ఈ ఫోర్త్ పొజిషన్ కోసం sanju Samson, tilak varma పోటీ పడతా ఉన్నారు. sanju Samson అసలు వన్డే ఫార్మాట్లో ఆడతాడు.
అని కూడా చాలా మంది మర్చిపోతూ ఉన్నారు. కాకపోతే మనోడు వన్డే ఫార్మాట్లో మంచి ప్లేయరు. ఆడిన పద్నాలుగు ఇన్నింగ్స్లలో ఐదు వందల కంటే ఎక్కువ రన్స్ కొట్టిండు. అదేవిధంగా యావరేజ్ కూడా యాభై కంటే ఎక్కువ ఉన్నది. ఇటువంటి ప్లేయర్ను వన్డే ఫార్మాట్ నుండి మనోళ్ళు తప్పించేసిర్రు. లేటెస్ట్గా ధ్రువ్ జురెల్ని పట్టుకొచ్చిర్రు. అసలు జురెల్ని ఎందుకు పట్టుకొచ్చిర్రు అనేది పక్కన పెడితే ఇప్పుడు ఫోర్త్ పొజిషన్లో sanju Samson కోసం ఒక పొజిషన్ అనేది ఓపెన్ అయింది. ఇంత మంచి స్టార్ట్స్ ఉండి ఇక్కడ టీ ట్వంటీలలో team india కి అద్భుత ప్రదర్శనలు చేస్తున్న sanju Samson ఇప్పుడు వన్డే ఫార్మాట్లో సెలెక్ట్ చేయకపోతే అన్యాయం అయిపోతుంది. అదేవిధంగా tilak varma కూడా, tilak varma టీ ట్వంటీలలో సూపర్ బ్యాటర్, అందులో ఎటువంటి డౌట్ లేదు. వన్డేలలో కూడా మనోనికి పొటెన్షియల్ ఉన్నది. కాకపోతే ఇప్పటివరకు నాలుగే మ్యాచ్లలో ఛాన్సులు ఇచ్చిర్రు. ఆ నాలుగు మ్యాచ్లలో కూడా మనోడు ఒక హాఫ్ సెంచరీ చేసిండు. అయినా కూడా తిలక్ వర్మకు పొజిషన్ అనేది దొరకట్లేదు అన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ టాప్ ఫైవ్ బ్యాటర్లు అందరూ మనకు ఫిక్స్ ఉన్నారు. అంటే Rohit Sharma, shubman gill, Virat Kohli, shreyas Iyer, కేఎల్ రాహుల్ వీళ్ళందరూ ఫిక్స్ ఉన్నారు కాబట్టి ఇన్ని రోజులు తిలక్ వర్మకు వన్డే ఫార్మాట్లో ఛాన్సులు రాలేదు. కాకపోతే ఇప్పుడు shreyas Iyer పొజిషన్ అనేది ఓపెన్ అయింది కాబట్టి ఆ ఫోర్త్ పొజిషన్లో తిలక్ వర్మకు ఛాన్స్ అనేది ఇవ్వాలి. అందులోనూ మనోడు లెఫ్ట్ హ్యాండ్ బ్యాటరు. మనకు వన్డేలలో టాప్ ఫైవ్ చూసుకుంటే అందరు రైట్ హ్యాండర్లో ఉంటారు. కాబట్టి ఇప్పుడు shreyas Iyer పొజిషన్లో తిలక్ వర్మకు ఛాన్స్ ఇస్తే మనోడు మంచిగా ఒక లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్ అవుతాడు. అదేవిధంగా వన్డే ఫార్మాట్లో తనను తాను నిరూపించుకోనికి ఇది ఒక మంచి ఛాన్స్ అవుతుంది. అందుకే ఇది కూడా ఒక ధర్మ సంకటమే అని నేను చెప్పిన. ఎందుకంటే ఈ పొజిషన్ కోసం మనోడు పోటీ పడేది sanju Samson తోటి. కాబట్టి అక్కడ sanju Samson సెలెక్ట్ చేస్తే తిలక్ అన్యాయం చేసినట్టు అవుతుంది. అదే తిలక్ని సెలెక్ట్ చేస్తే సంజుకి అన్యాయం చేసినట్టు అవుతుంది. అందుకే నేను స్టార్టింగ్లోనే చెప్పిన ఈసారి team india సెలెక్టర్లతో పాటు మన team india ఫ్యాన్స్ కూడా ధర్మ సంకటంలోనే పడబోతున్నారని. ఈ రెండు పొజిషన్లలో ఏ ఇద్దరు ప్లేయర్లను సెలెక్ట్ చేసినా మిగిలిన ఇద్దరికి అన్యాయం చేసినట్టు అవుతుంది. ఒకవేళ ఈ సెలెక్ట్ చేయని ఇద్దరిని సెలెక్ట్ చేస్తే ఆ ఇద్దరికి అన్యాయం చేసినట్టు అవుతుంది. కాబట్టి ఇప్పుడు team india ఫ్యాన్స్ ఎవరికి సపోర్ట్ చేస్తారో చూడాలి. అంటే ఆ ప్లేయర్ని ఎందుకు సెలెక్ట్ చేయలేదు, ఈ ప్లేయర్ని ఎందుకు సెలెక్ట్ చేసిర్రు అనే ప్రశ్న ఈ నలుగురు ప్లేయర్ల విషయంలో రాకూడదు. అందుకే ఫ్యాన్స్ కూడా ధర్మ సంకటంలో పడబోతున్నారని నేను చెప్పిన. మీరు కూడా నా ఒపీనియన్ తోటి ఏకీభవిస్తున్నారా, లేదు అంటే ఈ ఇద్దరు ప్లేయర్లనే సెలెక్ట్ చేయాలని మీరు అనుకుంటున్నారా? కామెంట్ చేసి నాకు చెప్పండి.